శ్రీమాత్రే నమః. కార్తీక మాసం అత్యంత శ్రేష్టమైన మాసంగా సాక్షాత్తు ఆ దామోదరుడే చెప్పారు. అటువంటి మహిమాన్వితమైన ఈ కార్తీక మాసంలో కొబ్బరి చిప్పల దీపం వెలిగించడం, కార్తీక సోమవారం ఇన్ని రోజులు ఉపవాసం ఉండలేని వారు, దేవాలయానికి వెళ్ళలేని వాళ్ళు, దీపారాధన చేయలేని వాళ్ళు కనీసం ఈ కార్తీక మాసంలో ఈ నాలుగు సోమవారాలు అలాగే కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఉండి దేవాలయానికి వెళ్ళి నది స్నానం చేస్తే మంచిది. రేపు సోమవారం నాడు ఎవరైనా ఉపవాసం ఉండాలి అనుకుంటే పొద్దున నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి అన్నం తినకుండా సాయంత్రం దేవాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని ఇంటికి వచ్చి పూజ చేసుకొని భగవంతునికి నివేదన చేసిన ప్రసాదాన్ని తీసుకోవచ్చు. అలాగే పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉంటే కొంతమంది మంచినీళ్ళు కూడా తాగరు. అలా మంచినీళ్ళు తాగకుండా ఉండకూడదు. మంచినీళ్ళు తాగొచ్చు. ఫలాలు ఏమైనా తీసుకుంటే వాటిని కూడా తీసుకోవచ్చు. ఇంకా మేము పండ్లు కూడా తీసుకొని ఉండలేకపోతాము అనుకునే వాళ్ళు సాత్వికంగా ఏదైనా పలహారము కూడా చేయవచ్చు. అలాగే దేవాలయానికి వెళ్ళి దీపారాధన వెలిగించలేని వాళ్ళు కనీసం ఈ కార్తీక సోమవారాలలో శివాలయానికి వెళ్ళి అక్కడ దీపారాధన వెలిగించండి. పోనీ మీరు అక్కడికి వెళ్ళి దీపారాధన చేయలేకపోయినా ఇంట్లో తులసి మొక్క, ఉసిరి మొక్క, బిల్వదళం ఉన్నాయి కదా, ఆ మూడింటి దగ్గర సాయంత్రం దీపారాధన వెలిగించుకొని బిల్వాష్టకము అలాగే తులసమ్మకు పూజ చేసుకొని ఉసిరి మొక్కకు కూడా నమస్కారం పెట్టుకున్నారు అంటే ఈ కార్తీక మాసంలో మనం ఏం చేసినా కానీ అక్షయం అవుతుంది. ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నారు అనుకోండి, ఈ బిల్వదళం మొదట్లో కనుక దీపారాధన చేస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి ప్రతినిత్యం తులసమ్మకి, ఉసిరికి, బిల్వదళానికి ప్రతిరోజు నీళ్లు పోసి ప్రదక్షిణం చేసి దీపారాధన వెలిగించినట్లయితే ఇబ్బందులు ఏమైనా ఉంటే తొలగిపోతాయి అని మనకు పురాణాలు చెబుతున్నాయి. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఈ నాలుగు సోమవారాలు పౌర్ణమి రోజు ఏం చేస్తారు అంటే నారికేల దీపం వెలిగిస్తారు. ఈ నారికేల దీపం ఎలా వెలిగించాలి అంటే మనం పూజ అయిపోయిన తర్వాత పొద్దున కొబ్బరికాయను కొడతాం కదా, కొట్టిన తర్వాత పరమేశ్వరునికి సమర్పణ చేసి ఆ చిప్పల్లోనే, పచ్చి చిప్పలు, ఎండు చిప్పలు కాదు, మనకు ఇది పద్మపురాణంలోనే రాసి ఉంది అన్నమాట. ఆ పచ్చి చిప్పల్లో రెండు చిప్పల్లోనూ ఆవు నెయ్యి వేసి ఒక్కొక్క చిప్పల్లోనూ మూడు మూడు వత్తులు వేసి దీపారాధన చేయాలి. మరి ఎలా నిలబెడతాయి అండి? కొబ్బరి చిప్పలు ఒలికిపోతాయి కదా, ఇలా వంగిపోతాయి కదా అంటారేమో. ఒక ప్లేట్లో బియ్యం పోసి దాంట్లో పెట్టారనుకోండి, గ్రిప్పు ఉంటుంది, నిలబడతాయి. అలా ఏమో దీపారాధన వెలిగించండి. దీపారాధన అయిపోయిన తర్వాత ఆ కొబ్బరి చిప్పలు ఏమి చెయ్యాలి అంటే అది మీ ఇష్టం, మీరు ఇంట్లో వినియోగించవచ్చు. లేదు అంటే ముక్కలు చేసేసి బయట పెడితే పక్షులైనా తింటాయి. లేదు అంటే ఆ ముక్కలను మీరు కొబ్బరి నూనె ఆడించి మళ్ళీ మీరు వినియోగించుకోవచ్చు. కానీ దీపారాధన వెలిగించకూడదు. కొబ్బరి దీపాన్ని వెలిగించడం వల్ల ఆర్థిక ఇబ్బందులు ఏమైనా ఉంటే అవి పోవడంతో పాటు ఏమైనా చికాకులు ఉండి భార్యాభర్తల మధ్య ఏమైనా మనస్పర్ధలు ఉంటే అవి కూడా పోతాయి అని మనకు పద్మపురాణం చెబుతుంది.
చంద్ర ప్రత్యర్థం ప్రక్రియ కాబట్టి మరి కొబ్బరి చిప్పే కదా, ఆవు నెయ్యి కాబట్టి కాస్త కుదుర్చుకోండి, మన జీవితం బాగుపడుతుంది, మనకి మంచి జరుగుతుంది అని అన్నప్పుడు మనం ఏమీ లక్షలు కోట్లు ఖర్చు పెట్టట్లేదు కదా, ఒక కొబ్బరి చిప్ప ఆవు నెయ్యి దీపారాధన పెడుతున్నాం కాబట్టి ఎవరైనా వాటిని చూసి హా కొబ్బరి చిప్ప పాలు వెలిగిస్తే మనకి ఏమైనా కష్టాలు పోతాయని ఇంత పొడుగు సాగదీసే వాళ్ళకి చెప్పండి, ఇది పద్మపురాణంలో ఉంది, మన మహర్షులు చెప్పారు కాబట్టి నేను నమ్మి చేస్తున్నానని గట్టిగా కాన్ఫిడెంట్గా చెప్పండి. పడేసే వాళ్ళకి మనం సమాధానం చెప్పవలసిన అవసరం ఏమీ లేదు. ఒకవేళ వాళ్ళు అలా నవ్వుకున్నారు అనుకోండి, ఒక నవ్వు నవ్వేసి ఊరుకోండి. భగవంతుని దయ వల్ల మనం భగవంతునికి దగ్గర అయ్యాము అని అనుకోండి. భగవంతుడి దయ వల్లే మనం భగవంతునికి దగ్గర అవ్వాలి, గుర్తుపెట్టుకోండి. దగ్గరైతే మనం భగవంతుని ఆరాలోకి వచ్చేస్తే భగవంతుని అనుగ్రహం మనకి ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు ఈ కార్తీక మాసంలో శివయ్యకి అలాగే విష్ణుమూర్తికి సేవ చేసుకుందాం. అలానే కొబ్బరి చిప్పలకి బొట్లు పెట్టాలని అందరికీ సందేహం వస్తుంది. కొబ్బరి చిప్పలకి బొట్లు పెట్టవలసిన అవసరం లేదు. అలాగే నువ్వుల నూనెను ఉపయోగించవచ్చా అనే సందేహం అందరికీ ఉంటుంది. పద్మపురాణంలో ఆవు నెయ్యి వెలిగించాలని ఉంది కాబట్టి ఆవు నెయ్యి మాత్రమే మనం వినియోగించాలి. అలాగే ఉపవాసం రోజున మజ్జిగ తాగొచ్చా అన్న సందేహం కూడా అందరికీ ఉంటుంది. మజ్జిగ తాగితే ఉపవాసం భంగం అయినట్లే అంటారు కాబట్టి మజ్జిగ తాగకుండా కాస్త పాలు తీసుకోండి. మీరు ఆరోగ్యంగా ఉంటూ మీరు ఏదైనా భగవంతుని సేవ చేసుకోవచ్చు. మీరు ఆరోగ్యంగా ఉంటూ మీరు ఏదైనా భగవంతుని సేవ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.